మేడం అక్కడే.
మీ ఆయుష్ కూడా మీరు రియాక్టివేట్ చేసుకుంటున్నారు. It will be narrow only for bikes, cars allowed ఉండవు. ఇది ఒక పార్కింగ్ ఏరియా అవుతుంది. ఈ ఏరియా పార్కింగ్ ఏరియా అవుతుంది. సైకిల్ ఈ ఏరియా అంతా ఇచ్చుకుంటూ ఇక్కడ పెడతాం. ఇక్కడ ఎవరు పెడతారు, ఎన్ని మంది పెడతారు చూడండి. అక్కడ ఎవరు పెడతారు
వాళ్ళు పార్క్ చేసి నడవడానికి
అంటే ఇది కూడా పార్కింగ్
ఓకే దీంట్లో
ఎక్స్టెన్షన్ ఇచ్చి రెండోది
Diabetes and malignancy cancer.
cancer.
Age age early detection any N C D.
చేసేస్తాం సార్.
ఇక్కడ ఎవరు కూర్చుంటారు?
యాక్చువల్గా సార్ ఇక్కడ మెడికల్ ఆఫీసర్ ఉంటారు సార్.
Medical officer
యాక్చువల్గా పిఎస్సి లెవెల్, సిఎస్సి ఏంటంటే ఆరోగ్య మహిళా వనం two days weekly, Tuesday and Thursday conduct చేస్తాము.
మనకి ఆరోగ్య మహిళ ఉంది కదా sir.
అక్కడ క్యాన్సర్ లక్షణాలు ఉన్న వాళ్ళని అవి కేసులు ఉన్నాయి బాగానే సార్.
ఎన్ని ఉన్నాయి అవి? ఏ పిహెచ్సి నుంచి మీకు ఎక్కువ రెఫరల్స్ వస్తున్నాయి, ఏ ఇష్యూస్ వస్తున్నాయి?
క్యాన్సర్
ట్రీట్మెంట్ ఉన్నాయి సార్.
రైట్, క్యాన్సర్స్ ఎటువంటివి కొన్ని అంటే ఫిగర్స్ ఒకసారి తీసుకోండి.
క్యాన్సర్స్ చేసి ట్రీట్మెంట్ అయ్యి మళ్ళీ మాట్లాడదాం.
పర్టిక్యులర్ ఏరియా నుంచి మీకు ఎక్కువ వస్తున్నాయి అనుకోండి, we can even go for marriage counselling and ఇక్కడే
Six bed six
పేరు వచ్చిందా?
చెప్పు, సార్తో మాట్లాడు.
మంది ఉంటే మొహమాట పడతాం, రైట్ మంచి కల్చర్. ఏంటిది అది?
బీపీ షుగర్
మాట్లాడుతున్నారా? తనకేనా ఉన్నది రోగం ఇప్పుడు? తనకా మీకా సమస్య? అక్కడ పచ్చి కొందరికి ఇచ్చారు, ఇచ్చారా పచ్చి మీకు ఇప్పుడు తీసుకొని వచ్చారా? ఉందా? సిఎస్ఆర్ మాట్లాడబెట్టారు, ఇస్తారన్నారు. ఉన్నారా? కంప్యూటర్లు అందరు నలుగురు ఎక్కడ పెడదాం? పార్కింగ్ అది కూడా సార్ట్ చేస్తుందాం చెప్పేస్తాను. వెనకాల పార్కింగ్ క్రియేట్ చేసి ఇక్కడ క్లియర్ చేయాలి. ఎయిట్ ఎయిట్ కౌంటర్స్ అవుతాయి.
మళ్ళీ చెప్తాను.
చెప్పండి, మనకేంటి క్వార్టర్కి వస్తుందా?
ఫోర్ మంత్స్ అలా వచ్చింది సార్. మొన్న మేము వచ్చాక స్టేట్ ఫోన్ చేసి వచ్చింది, డిస్పాచ్ చేసేసాను సార్.
చెప్పండి, మాట్లాడండి. ఖచ్చితంగా వచ్చే ఐడియా ఉంటే మాట్లాడతాను.
అదే అరేంజ్ చేద్దాం చేద్దాం. డబ్బులు మరి వాసాయి వాళ్ళు అమ్మడానికి పోయినాం
ఎక్కడ పోయారు?
సంతకి. అండి అర్చన వాడమ్మనాలి.
కోడలు గారు ఎక్కడున్నారు?
కన్నా
బ్యాటరీ అయిపోయింది. వస్తారమ్మా, తహసీల్దార్ గారు ఆఫీస్ నుంచి వచ్చి వాళ్ళతో మాట్లాడి సెటిల్మెంట్ చేయమని చెప్తున్నారు. ఈ స్క్వేర్ బిట్ని ఫెన్స్ ఆఫ్ చేసి జస్ట్ లెవెలింగ్, వెహికల్స్ కూడా నీట్గా ఉంటాయి. I'm talking about this markout ఇస్తారు కదా కార్ పెట్టడానికి.
అదే పార్కింగ్ ఎట్లా అనేది, అదే సిమెంట్ దాన్ని పెడతాం లేదు. అంటే స్క్వేర్ బిల్లలు పెడతాం.
ప్లాన్ it.
ఆ, అంటే ఎర్తనే ఓన్లీ వే చూపించడానికి ఇటువైపు
పార్కింగ్ ఎలా క్రియేట్ చేయాలి? ఆయన పార్కింగ్ సార్ ఎలా చేస్తారు చూడండి. బట్ మనది ఆ గోడ వరకు ఉందా?
మధ్యలో ఒక రోడ్ లాగా ఉంచేసి ఎటువంటి
అవును సార్, ఆ గోడ వరకు.
ఆ వాల్ అటువైపు ఆ చెట్టు నుంచి ఇంకా లాగేయండి.
ఆ వాల్ దాకా
All trees will be preserved.
Yes
అది కూడా ఇక్కడ ఇంత పాత వదిలేసి ఇక్కడ వరకు ఫెన్స్ పెట్టేయండి. చెట్టు లోపలే పోనీయండి, ఫెన్స్ లోపలే.
ఓకే సరే, ఓకే.
మల్టిపుల్ కావాలి ఎంట్రీ ఎగ్జిట్ కా
ఎంట్రీ అండ్ ఎగ్జిట్ రెండింటి.
రెండు కావాల్సింది Sir.
ప్లాన్ it well. మరి two car entry, two car exit చేయడానికి one person here. Nobody other than employee should be allowed access.
Allowed, yes.
Gate ఈ ఎగ్జిట్ దగ్గర దగ్గర ఎంట్రీ గేట్ దగ్గర ఉండాలి.
ఒక సెక్యూరిటీ గార్డ్ని ఇక్కడ పెట్టేసేయాలి. వీలర్స్ ఒక సైడు, ఫోర్ వీలర్స్ ఒక సైడు ఇస్తారులేండి అలా.
అదే కర్వ్తో చేస్తాం అంతే, ఇంకా దానికి అదైతే లో కాస్ట్.
ఈవెన్ if employee అక్కడ పార్క్ చేసినా పే అవుతారు ఇది క్రియేట్ అయిన తర్వాత. అది గుర్తుపెట్టు.
పేడ్ పార్కింగ్స్ మనం పెడితే ఇంకా మిగతా సంస్థలు ఉన్నాయి కదా సార్.
ఎక్కడే ఎక్కడే
ఇప్పుడు మన గవర్నమెంట్ కలెక్టరేట్ భోజనం మన మన దగ్గర కూడా పెట్టిస్తే బాగుంటుంది సార్. ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి వస్తారు హ్యాండిక్యాప్స్, అసలు డబ్బులు లేని వాళ్ళు ఉంటారు. ఆ దాంట్లో తయారు చేసేసుకుంటే మనకు కూడా ఖచ్చితమైనది ఒక ప్రిఫార్మ్ తెలిసింది, ఎంతమంది ఉన్నారు ఏంది అసలు ఖమ్మం జిల్లాలో అసలు నిజమైన వికలాంగులు ఎవరు, మనం ఎవరికి ఏం హెల్ప్ చేయాలనేది దాన్ని బట్టి మనకు కూడా ఒక వస్తుంది సార్.
చేద్దామా?
ప్రొఫార్మా తీసుకుని ఐడి ప్రాసెస్ చేసుకున్నాం అనుకోండి, రేపు ఏమైనా వాళ్ళకి
ఆ పోస్టులో వీళ్ళు రిక్రూట్ అయితే వేతనం ఎలాగో నా స్కేల్కి వస్తుంది.
అప్పుడు
ఓకే, ఇంకా తెప్పించుకోండి.
పదేళ్ల నుంచి ఇదే చెట్టు సార్.
ఇది ఇది ఇదే చేద్దామా? రంగు ఇదే ఇదే ఉండాలా?
మీ ఇష్టం ఏది?
మీరు రెండు రెండు జతలు అందరికీ తెచ్చి తెప్పించుకుంటే
వేతనం గురించి చెప్పాలి సార్.
రైట్. ఇది ఒక్కటి పైన మాట్లాడాలమ్మా.
గౌతమ్ సార్కి బాత్రూమ్ ఒకటి సార్. నాలుగైదు సార్లు
బాత్రూమ్ అయితే పది రోజుల్లో స్టార్ట్ అయిపోతుంది, క్రియేట్ చేస్తున్నాం. అది మా చేతిలో ఉంది.
అని ఇచ్చాం సార్. అయితే అట్లే కంటిన్యూ అవడం వల్ల మాకు కౌన్సిలింగ్స్కి
ప్రతిసారి అదే అవుతుంది. నువ్వు చేస్తావు పిల్లల గురించి ఏదో అలా మాట్లాడుతున్నారా? What is more effective communicate చేసి?
పిల్లల గురించి పిల్లల గురించి వేలోనే కౌన్సిలింగ్ చేస్తున్నాం సార్.
లీగల్ ఫ్యామిలీ గురించి, జనరల్ కౌన్సిలింగ్, లీగల్ అవేర్నెస్, మన కుటుంబ విలువలు.
ఈ డిస్టర్బ్డ్ హౌస్ హోల్డ్స్ ఉన్నప్పుడు పిల్లలే భరిస్తారు.
అవును.
Their loss కదా. కొన్ని ఇంకా కొన్ని ఇవి పెట్టారు పంపించాడా ఎవరు?
సారి త్రీ ఫోర్ మొక్కలు పెట్టి లేదు సార్. ఒక్కొక్కసారి త్రీ ఫోర్ కౌన్సిలింగ్
తమరు లా చేశారు.
అంజనీ గారు.
ఇది ఒక చిన్న గార్డెన్, ప్రైవేట్ గార్డెన్
ఇది ఆఫ్లైన్లో కౌన్సిలింగ్ ఇది ఇచ్చేసి వేసేసి లెవెల్ చేసి
అవుట్ సైడ్ సిట్టింగ్ ఏరియా కానీ ఎండ దగ్గర కానీ చేసుకుంటాం. పిచ్చి మొక్కలు ఒకటి తీసేస్తే ఇంత షోల్డర్ ఇచ్చి స్ట్రైట్ లాగేస్తారు.
అవును. అవును.
అదే చెట్లు ఉంటే ప్రైవసీ ఉంటే.
బయట పార్కింగ్.
అది మాట్లాడతాను, సిపి సార్తో మాట్లాడతాను.
సేఫ్టీ అండ్ సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉన్నట్టున్నారు సార్.